హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు Sarayus కిచెన్లో chicken dum biryani రెసిపీని టేస్టీగా అండ్ సింపుల్గా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా షేర్ చేస్తానండి. చికెన్ బిర్యానీ చేసుకోవడం అనేది చాలా చాలా సింపుల్ అనమాట. మీరు మొదటిసారి ట్రై చేస్తున్నా సరే ఈ వీడియోని చూస్తూ చేసుకున్నారు అంటే చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఇంకా మీరు ఎప్పుడు తయారు చేసుకున్నా ఇదే ప్రాసెస్లో చేసుకుంటారండి, అంత బాగుంటుందన్నమాట. అలాగే మనం బయట ఒక బిర్యానీకి పెట్టే ఖర్చుతోని ఇంటిల్ల పాదిటి రెండు పూటలు కూడా ఎంజాయ్ చేయొచ్చు. అలా మనం బడ్జెట్ సేవ్ చేసిన వాళ్ళం కూడా అవుతామండి. ఇంకా లేట్ చేయకుండా మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా? సో ముందుగా అయితే ఇక్కడ నేను కేజీ పావు చికెన్ తీసుకున్నానండి. కేజీ రైస్కి నేను కేజీ పావు చికెన్ వేస్తున్నాను. మీరు కేజీకి కేజీ అయినా వేసుకోవచ్చు అనమాట. మా ఇంట్లో పిల్లలు కొంచెం ముక్కలు అనేవి ఇష్టపడతారు కాబట్టి అందుకనే నేను ఇంకొక పావు కేజీ ఎక్కువగా వేసాను అనమాట. సో మనం చికెన్ని కొట్టించుకునేటప్పుడే ఇలా దమ్ బిర్యానీ కోసం అని చెప్పి కొట్టించుకోండి. చికెన్ షాప్లో బిర్యానీ కోసం అని చెప్తే వాళ్ళు చక్కగా ఇలా లెగ్ పీసులు, చెస్ట్ పీసులు సపరేట్గా చక్కగా కొడతారనమాట. దీన్ని ఇంటికి తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఒక నిమ్మకాయ పిండుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ ఏమీ లేకుండా చూసుకొని దీంట్లోకి నార్మల్ టేబుల్ స్పూన్ ఉంటుంది కదండి, ఆ టేబుల్ స్పూన్తోని 4 స్పూన్ల కారం వేస్తున్నాను. సో మనం బిర్యానీ కొంచెం స్పైసీగానే చేసుకుంటున్నామండి. బిర్యానీ కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కూడా. 4 స్పూన్ల కారం వేసాం కదా, ఇప్పుడు జీరా పౌడర్ హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఫ్రెష్గా అప్పటికప్పుడు తయారు చేసుకున్న పేస్ట్ 50 గ్రాముల పేస్ట్ వేస్తున్నాను. సో అప్పటికప్పుడు మీరు తయారు చేసుకొని ఈ పొళ్ళన్నీ కూడా వేసుకున్నారంటే చాలా టేస్టీగా కుదురుతుందన్నమాట. అలాగే బిర్యానీ మసాలా వచ్చేసి 2 స్పూన్లు వేసాను. ఈ బిర్యానీ మసాలా కూడా ఇంట్లో మనం తయారు చేసుకుందేనండి. అలాగే ధనియా పౌడర్ 2 స్పూన్లు వేస్తున్నాను. బిర్యానీ దినుసులన్నీ కలిపి లైట్గా వేయించుకొని పొడి చేసుకున్న పొడి అనమాట. సో అందుకని ఇది టేస్టీగా ఉంటుంది కొంచెం వేసుకున్నా సరే. అలాగే గరం మసాలా వచ్చేసి హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మీరు క్వాంటిటీ పెంచుకుంటే ఇవన్నీ కూడా పెంచుకొని వేసుకోండి, ఈ స్పైసెస్ అన్నీ కూడా. తర్వాత ఇప్పుడు పుదీనా వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి, చూసుకొని వేసుకోండి. సాల్ట్ అనేది ఇక్కడ నేను 1.5 స్పూన్ వరకు వేసాను. అలాగే దీంట్లోకి ఒక 50 గ్రాముల వరకు నూనె పడుతుందండి. శనగ నూనె కాకుండా మీరు ఏ నూనె వాడుకోవచ్చు.
అలాగే ఇక్కడ నా దగ్గర నిమ్మకాయలు లేవండి, సో అందుకని ఇక్కడ నేను నిమ్మ ఉప్పుని వాడుతున్నాను. మీరు నిమ్మకాయలు ఉంటే 4 నిమ్మకాయల్ని చక్కగా దీంట్లోకి రసం తీసి వేసుకోండి. ఇక్కడ నేను నిమ్మ ఉప్పు పావు చెంచా వేసాను. అలాగే ఫ్రెష్ పెరుగు 1 కప్పు వేసుకోవాలి. పెరుగు ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుందండి, పులుపు అనేది అస్సలు ఉండకూడదు. సో ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా ప్రతి ముక్కకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కగా ఒక 10 నిమిషాల పాటు మర్దన చేసుకుంటూ చక్కగా చికెన్ అంతా కూడా ఇలా కలుపుకొని ఫ్రిడ్జ్లో 2 అవర్స్ పాటు పెట్టుకోండి. మీకు మరీ టైం లేదు అనుకుంటే ఒక 1 అవర్ అయినా మినిమం పెట్టుకొని తీయాలి. తర్వాత ఇప్పుడు కేజీ బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. వీటిని ఒక అరగంట ముందుగానే నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు 2 అవర్స్ అయిపోయిందండి. నేను చికెన్ని కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా చికెన్ని కుక్ చేసుకుందాము. ఈ చికెన్ కుక్ చేసుకోవడం కోసం ఒక గిన్నెని తీసుకొని దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. సో ఈ ఆయిల్ అనేది నేను ఆనియన్స్ వేయించిన ఆయిల్ అండి, సో అందుకనే ఆ కలర్లో ఉందన్నమాట. సో బ్రౌన్ ఆనియన్స్ కూడా ముందుగానే వేయించుకొని పక్కకు తీసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కుక్ చేసుకోవాలి. 80% వరకు చికెన్ని మనం కుక్ చేసుకోవాలి. సో పక్కనే ఇంకొక స్టవ్ మీద సో బిర్యానీ కోసం అంటే రైస్ కోసం ఇక్కడ వాటర్ని పెట్టుకోవాలి. ఒక కేజీ రైస్ తీసుకున్నాం కదండి, సో 3 లీటర్ల వాటర్ పెట్టుకున్నాను నేను ఇక్కడ. దీంట్లోకి ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా చేసుకొని వేసుకున్నాను. అలాగే మొత్తం బిర్యానీ దినుసులు ఉంటాయి కదండి, లవంగాలు, చెక్క, అలాగే జాపత్రి, జాజికాయ, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, షహజీరా ఇవన్నీ కూడా చక్కగా ఒక గుప్పెడు తీసుకొని వేసుకున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసాను. అలాగే బిర్యానీ మసాలా హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే 1 టీ స్పూన్ ధనియా పౌడర్ని వేస్తున్నాను. ఇవన్నీ వేసుకుంటేనే మనకు బిర్యానీ అనేది టేస్ట్ వస్తుందండి. మీరు ఇందులో ఏది స్కిప్ చేసినా కూడా మనకు టేస్ట్ స్పైస్ అనేది తగ్గుతుందన్నమాట. సో ఇవన్నీ చక్కగా మనం అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకొని తర్వాత బిర్యానీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక పావు చెంచా గరం మసాలా కూడా వేసానండి. అలాగే ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ అన్నంకి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. మనం కర్రీకి సరిపడా ఉప్పుని కర్రీలో వేసుకున్నాం కాబట్టి సో ఈ వాటరు మనం టేస్ట్ చేస్తే ఉప్పుగా ఉండాలన్నమాట. అలా ఉప్పుని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. వాటర్ అనేవి మరిగిన తర్వాత ఇప్పుడు రైస్ని యాడ్ చేసుకొని రైస్ని 75 నుంచి 80% వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇంకా రైస్ అనేది కుక్ అవ్వలేదన్నమాట.
చూడండి, ఇప్పుడు రైస్ ఒక 80% కుక్ అయిపోయింది. సో ఇప్పుడు మనం వడబుట్టలో వేసుకొని ఈ వాటర్ని అంతా కూడా డ్రైన్ చేసుకోవాలి. వాటర్ని పడేయొద్దండి, మనకు అవసరం పడుతుందేమో చూసుకోవాలన్నమాట. బిర్యానీని దమ్ పెట్టుకునేటప్పుడు అవసరం పడితే కొంచెం ఈ వాటర్ని వేసుకోవాలి. సో అందుకని వాటర్ని పక్కన పెట్టుకొని సో బుట్టలోకి అన్నంని వడకట్టుకోండి. సో మనకు కర్రీ కూడా 80% వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు దమ్ పెట్టుకుందామండి. దమ్ పెట్టుకోవడం కోసం ఇలా వెడల్పాటి గిన్నెని తీసుకుంటున్నాను నేను. ఇది బిర్యానీ కోసం నేను స్పెషల్గా కొన్న గిన్నె అనమాట. సో దీంట్లోకి అడుగున ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకోండి. సో ఇది కూడా నేను ఆనియన్స్ వేయించిన ఆయిల్ ఉంటే వేసాను అనమాట. ముందుగా ఒక వరుస ఒక లేయర్ వరకు రైస్ని వేసుకోండి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ని అలాగే పుదీనాని వేసుకోండి. తర్వాత సగం కర్రీని వేసేసేయండి. అడుగున లెగ్ పీస్లు అవి ఉంటే వేసుకోండి, బాగా కుక్ అవుతాయి అన్నమాట. ఆల్రెడీ మనకు 80% కుక్ అవుతుంది, బట్ లెగ్ పీస్లు అడుగున వేస్తే బాగా కుక్ అవుతాయి. మళ్ళీ ఇంకో లేయర్గా రైస్ని వేసుకోండి. సో కర్రీలో ఉన్న గ్రేవీ కూడా మొత్తం ఇలా వేసుకోండి. అప్పుడే మనకు బిర్యానీ అంతా కూడా మంచి స్పైసీగా ఉంటుంది. సో ఇలా లేయర్ బై లేయర్ వేసుకుంటూ చక్కగా దమ్ పెట్టుకోండి. సో పైన మిగిలిన బ్రౌన్ ఆనియన్స్ని అలాగే పుదీనాని వేసుకోండి. మీకు కావాలి అంటే ఈ టైంలో కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఎలాంటి ఫుడ్ కలర్ కూడా వేయట్లేదు. సో ముందుగా స్టవ్ మీద ఒక 5 నిమిషాల ముందే ఒక ప్యాన్ పాతది ఏదైనా పెట్టుకొని ప్రీహీట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు దీని మీద మనం ఈ బిర్యానీ గిన్నెని పెట్టుకోవాలి. సో మీకు వీలైతే చుట్టూ ఏదైనా పిండితో కవర్ చేసి మూతను గట్టిగా పెట్టేయచ్చండి. ఇక్కడ మూత నాకు పర్ఫెక్ట్గానే ఉంది, సో అందుకని నేను ఏమీ పెట్టలేదన్నమాట దీని మీద. సో పైన బరువుగా ఒక చిన్న రోలుని పెట్టుకున్నాను. సో ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో 20 మినిట్స్ పాటు కుక్ చేయండి. అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకొని 10 మినిట్స్ పాటు కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆపేసిన తర్వాత కూడా ఒక 10 నిమిషాల పాటు దీన్ని వదిలేసేయండి. సో ఇప్పుడు మనం మూత తీసి చూస్తే చూడండి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో బిర్యానీ అనేది. చాలా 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 టేస్టీగా ఉంటుందండి. దీంట్లోకి ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.